సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయాలంటూ బాపట్ల జిల్లా చీరాల పట్టణ టీడీపీ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడుపై పోసాని చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన ఖండించారు. పోసాని కృష్ణమురళిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చీరాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు.
నిన్నటి రోజున మంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద మరియు పవన్ కళ్యాణ్ గారి మీద, మన రాష్ట్ర హోంమంత్రి గారి మీద అనేక ఇష్టారహితంగా నోరు పారేసుకుంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది మంచిది కాదని మేము. అంతేకాదు, నిన్నటి రోజున తిరుపతి తిరుమల శ్రీ చైర్మన్ గారైన నాయుడు గారిని అనేక భాషలతో దుర్భాషలతో ఆడారు. రోజు పోసాని కృష్ణమురళి మీద మేము వన్ టౌన్లో కేసు పెట్టడం జరిగింది. ఇతన్ని వెంటనే అరెస్ట్ చేసి చట్టం దాని పని చేస్తూ ఉంటాం.